హిందూపురం నుంచి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు ఇన్ని ఏళ్లుగా కష్టపడిన నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన నాయకులందరూ మాట్లాడారు, ఇవన్నీ వాస్తవాలు. కాంగ్రెస్ పార్టీ హిందూపూర్లో నిలబడాలంటే ఎంహెచ్ ఇనాయతుల్లా గారిని ఎన్నుకుంటే మేము అన్ని 140 మసీదుల తరపున నేను ముత్తొల్లిగా హామీ ఇస్తున్నాను. కానీ ఢిల్లీ పెద్దలు వచ్చినారు, వాళ్ళతో సంప్రదించినాము. గౌరవ షర్మిల గారు ఆలోచన చేసి ఎవరికి స్థానం ఇస్తే మా పార్టీ నిలబడుతుందని నీ సర్వే చేసి క్యాండిడేట్లను ఎన్నుకోవాలని ప్రత్యేకంగా కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మా యొక్క కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ అబ్జర్వర్గా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి టిక్కెట్ల పంపిణీ విషయంలో అవకతవకలు జరిగాయనే విషయం మీద సెంట్రల్ అబ్జర్వర్ గారు శంకర్ గారు ఈరోజు హిందూపురం పార్లమెంటుకి సంబంధించి ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయాన్ని అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థిని విడిగా చర్చలు జరపడం జరిగింది. ఇందులో భాగంగానే మా యొక్క డిమాండ్లు అయితే ఏమైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది. మా హిందూపురానికి సంబంధించి మొట్టమొదటిగా ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరిని స్థానికులకే ఇవ్వాలా. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన ఈ మూడు పార్టీలు బీజేపీలో తొత్తుగా మారి ఈరోజు ఈ దేశానికి నాశనం చేసేటటువంటి సందర్భంలో ముస్లిం మైనార్టీలు, ముస్లింలు, క్రైస్తవులు, దళితులు, అణగారిన వర్గాలు, ఆదివాసీలు, హరిజనులు, గిరిజనులు వీళ్ళంతా మొత్తం కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
గత 38 సంవత్సరాల కిందట నేను సర్పంచ్గా ఎన్నికైనాను. చాలా ఏళ్ళుగా కాంగ్రెస్లోనే పనిచేసుకుంటున్నాను. 99లో కూడా నేను టికెట్కి అప్లై చేశాను. కొన్ని కారణాల వల్ల పార్టీ ఇవ్వలేదు. తర్వాత నేను ఇప్పుడు అందరినీ అడిగి, పెద్దలు అందరినీ అడిగి టికెట్కి అప్లై చేసినాను. కనీసం మినిమం అందరినీ కూర్చోబెట్టి ఒక కోఆర్డినేషన్ కమిటీ పెద్ద మనుషులు కూర్చోబెట్టి ఏ విధంగా చేయాలనుకుండా ఎవరో ఆ నాగరాజ్ రెడ్డి అని ఎక్స్ఎమ్మెల్యే టీడీపీ నుండి వచ్చినాడు. ఆయన ఏదో లాబింగ్ చేసి ఆయన డబ్బు తీసుకొని బ్రోకరేజ్ చేసి ఇక్కడ టికెట్ ఆ పార్టీకి సంబంధం లేని వ్యక్తి కేవలం 40-50 రోజుల కిందట పార్టీలో చేరాడు. ఇప్పుడు అతను బీఫారం తీసుకుంటా అంటే ఇది మా సీనియారిటీని, మా సిన్సియారిటీని పార్టీ అవమానం చేసినట్టు కాదా? మేమెంతో ఎన్నో సమస్యల్ని ఎదుర్కొని పార్టీలు నిలబడ్డాం. రాహుల్ గాంధీ ప్రోగ్రాం చేశాం. రైతు భరోసా పాదయాత్రలో ఒడిసిలో నేనే ముందుండి కార్యక్రమాన్ని నడిపించినాను. పంచాయతీలో క్రిటికల్ కాలంలో జిల్లాలో ఎవరు గెలిచిన కాలంలో రాష్ట్ర విభజన సమయంలో మేము పంచాయతీ గెలిచినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాలా ఉండి జెడ్పీటీసీ పోటీ చేస్తే జెడ్పీ ప్రజల అవమానాలు భరించుకొని ప్రజల చేత మేము అవమానాలు కూడా భరించి పార్టీ కోసం స్టాండ్ అయితే ఈరోజు ఉన్న వాళ్ళు ఎవరన్నా కానిలే, 5 మందో 6 మందో ఉన్నాం సీనియర్లుగా ఉండేవాళ్ళం. వాళ్ళని కాదని పారాచూట్ క్యాండిడేట్గా ఉండే ఆకాశం నుండి వాళ్ళు క్యాష్ టు క్యాష్ డబ్బు తీసుకొని టికెట్ ఇచ్చినారు. ఆ క్యాండిడేట్ మారిస్తే పార్టీని బతికించుకుంటాం, లేదంటే సైలెంట్గా ఉంటాం. పార్టీకి అయితే ద్రోహం చేయము, పార్టీలోనే ఉంటాం.
కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటున్నది అందరికీ తెలుసు. అలాంటి సందర్భంలో సర్వే చేయకుండా, సర్వే చేసినా కూడా ఎలాంటి కార్యక్రమాలు పార్టీలో చేయని వారికి, పార్టీలో ఏనాడు కూడా పాల్గొనకుండా కాన్స్టిట్యున్సీలో లేని వారికి, స్థానికంగా లేని వారికి ఈరోజు టికెట్లు వాళ్ళు అనౌన్స్ చేసినారని వాళ్ళు క్యాండిడేట్లుగా ముందుకు వస్తున్నారు. కానీ అలాంటి వారికి ఈరోజు మీరు ఏనాడు పబ్లిక్ ముఖం చూడని కార్యకర్తలకు, మీరు కార్యకర్తలకు బాగోగులు చూడని వారికి మీరు ఈరోజు టికెట్లు ఇస్తే, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీకి 5 ఏళ్లకు ముందు వచ్చిన టికెట్ సీట్ల ఓట్ల కంటే తక్కువ శాతం వస్తాయి. ఇప్పుడు కాంగ్రెస్ బలపడతా ఉంది. షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఓటు శాతం పెరుగుతూ ఉంది అనుకుంటా ఉండే సందర్భంలో ఈరోజు మీరు ఈయన అనౌన్స్ చేసిన క్యాండిడేట్లకి అలాగే కొనసాగిస్తే ఇంతకు ముందు వచ్చిన దానికంటే ఓట్లు తక్కువ వస్తాయి, వాళ్ళకి డిపాజిట్లు కూడా రావు. అలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి కానీ షర్మిలమ్మకి కానీ నామోషి వస్తుందని మాకు బాధ. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇప్పుడు ప్రస్తుతం క్యాండిడేట్లకు అనౌన్స్ చేయకుండా రీసర్వే జరిపి సర్వేలో స్వచ్ఛంగా పార్టీకి ఎవరైతే ఏ కార్యకర్త అయితే పనిచేసినాడో ఆ కార్యకర్తలకు సర్వేలో గుర్తించి ఆ కార్యకర్తలకే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ టికెట్లు కేటాయించాలని మేము కోరుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు నిస్తేజంగా ఉన్న పరిస్థితుల్లో కూడా 2014 నుంచి నేటి వరకు హిందూపురంలో ముఖ్యంగా మైనారిటీలు, దళితులు, బీసీలు కాంగ్రెస్ పార్టీ జెండాని భుజాన వేసుకొని ఏదో వాళ్ళ ఇంటి పార్టీ అయినట్టు, వాళ్ళ సొంత పని అయినట్టు కాంగ్రెస్ పార్టీ జెండా మీద వేసుకొని కార్యక్రమాలు చేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ ఉనికిని, కాంగ్రెస్ పార్టీ యొక్క గౌరవాన్ని కాపాడినారు. మరి ఈరోజు షర్మిలమ్మ గారు పిసిసి ప్రెసిడెంట్గా నియమితులైన తర్వాత మరి అటువంటి కష్టపడిండే వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ త్యాగాల్ని ఆమె గుర్తిస్తుందని ఎంతో కొండంత ఆశలు పెట్టుకొని మరి ఈసారి ఎంపీ ఎమ్మెల్యేలకు అప్లై చేసుకోండి, ప్రతిదీ కూడా పద్ధతి ప్రకారం సర్వే చేస్తాం, ప్రతిదీ క్యాండిడేట్ యొక్క సమర్థత అసమర్థత ప్రతిదీ పరిగణలోకి తీసుకుంటాం, వాళ్ళ త్యాగాలకు గుర్తింపునిస్తామని కాంగ్రెస్ పార్టీ మరియు పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మరి హామీ ఇచ్చిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీలో మరి మైనార్టీలు కావచ్చు, ఆ రోజు కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్న ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా కాంగ్రెస్ పార్టీ ఈసారి హిందూపురంలో త్రిముఖ పోటీ ఉంటుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హిందూపురంలో జెండా ఎగురవేస్తామని మరి ఎంతో ధైర్యంగా ఎంతో సాహసోపేతంగా మరి అధికార పార్టీని ప్రతిపక్ష పార్టీని ఎదుర్కొంటున్నారు. ఇటువంటి తరుణంలో మరి అప్లై చేసిండే వాళ్ళ ఆశలపై నీళ్లు చల్లుతూ మరి కాంగ్రెస్ పార్టీ లిస్ట్ ఏదైతే ప్రకటించిందో ఆ లిస్టు చూస్తే ఏమనిపిస్తుందంటే అసమర్థతగా ఉండడమే కాంగ్రెస్ పార్టీలో సమర్థత అనే ఒక ప్రశ్నార్థకం ఉదయిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇప్పుడు ప్రకటించింది ఎమ్మెల్యే క్యాండిడేట్ కావచ్చు, ఎంపీ క్యాండిడేట్ కావచ్చు, మరి వాళ్ళు కేవలం ఒక పార్టీకి మేనేజర్లుగా, అంటే ఏదో ఒక కంపెనీ మేనేజర్లుగా ఉండే వాళ్ళే కానీ ఏ రోజు కూడా కార్యకర్తల కోసం కానీ పార్టీ కోసం కానీ ఒక్కరోజు కూడా జెండా పట్టుకోలేదు. ఈవెన్ ఎంపీ క్యాండిడేట్ అయితే అసలు స్థానికుడు కాదు, వాళ్ళ ఫ్యామిలీ 20 ఏళ్ళు బెంగళూరు షిఫ్ట్ అయిపోయి 20 ఏళ్ళు అయిపోయింది, కనీసం 10 మంది పరిచయాలు కూడా లేవు హిందూపురం పార్లమెంటు పరిధిలో. మరి ఏ బేస్ పైన ఏ కొలమానం తీసుకొని మరి పార్టీ టికెట్లు కేటాయించిందో మరి మాకైతే అర్థం కావడం లేదు. ఈ విషయంలో మరి పిసిసి ప్రెసిడెంట్ గారికి మరియు ఈరోజు ఏఐసిసి నుంచి అబ్జర్వర్గా వచ్చిన శంకరన్న గారికి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే మరి పైరవీలని తర్వాత లాబింగ్ని పక్కన పెట్టి మరి ఒకసారి హిందూపురం ప్రాంతంలో ఇంటెలిజెన్స్ సర్వే కావచ్చు, ప్రజా సర్వే కావచ్చు, ఏదన్నా కానీ ఇంకొకసారి డీటెయిల్డ్గా సర్వే చేసి సమర్థమైన క్యాండిడేట్లని సెలెక్ట్ చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా రాష్ట్రంలోనే ఫస్ట్ టైం హిందూపూర్లో ఎగురుతుందని ఈ సందర్భంగా ఘంటాపథంగా చెప్తాను.